చాలామంది వారికి తెలియకనే వారికి తెలియకనే ఆకర్షించబడుతున్న దురాత్మ చేత పీడింపబడుతున్నారు. ఒక అమ్మాయి చాలా బాగుంది చూడ్డానికి, యవనస్తురాలు. ఇట్లనే వాక్యం చెప్తున్నాను ఒక ఆన్లైన్ ప్రేయర్లో. నేను చే ప్రేయర్ చేస్తూ just I said, Lord touch this young people అన్న. ఆ అమ్మాయి అక్కడి నుంచి పరిగెత్తుకొని పొర్లుకుంటూ వస్తున్నది, స్పిరిట్ ఆఫ్ స్నేక్ ఇట్లా ఎక్కడుందో ఆ డైస్ కాడికి వచ్చేసి అంటుంది, సునీల్ బ్రదర్ మా భూపాలపల్లికి నువ్వు రావద్దు ఇంకోసారి అంటుంది. ఎస్, ఎందుకు తెలుసా? దేవుని చూడడానికి బాగానే ఉన్నారు కానీ బంధించబడ్డారు. అన్నా వందనాలన్నా, ప్రైజ్లాడన్నా, బ్రదర్ ప్రైజ్లాడ్ అంటారు, కానీ లోపల అన్నీ స్తోత్రం. ఆ రాత్రి దేవుడు ఏడు సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తుంది the spirit of snakes. ఈ ఎన్నుతో పొర్లుతుంది, డైస్ కాడికి వచ్చింది అక్కడి నుంచి ఇక్కడి వరకు. ఆ రాత్రి దేవుడు ఆ యవనస్తురాలను దర్శించి తనకున్న సంకెళ్ళు, బంధకాలన్నీ, కట్లని దేవుడు విడగొట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం. Today God wants to touch you. He wants to fill with his resurrection power. ఆయన యొక్క పునరుత్థానం యొక్క శక్తి నీ మీదకి దిగి రావాలా.